సీరియల్ నటి నవ్యస్వామి ఈమె కన్నడ అమ్మాయి. ఈటీవీలో ప్రసారమైన నా పేరు మీనాక్షి సీరియల్ ద్వారా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఫస్ట్ సీరియల్తోనే ఈమె హిట్ అందుకున్నారు. ఆ తర్వాత కంటే కూతుర్నే కనాలి, ఆమె కథ వంటి సీరియల్స్లో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. బుల్లితెరపై సక్సెస్ అందుకున్న ఈమె వెండితెరపై కూడా రావణాసుర, బుట్టబొమ్మ, ఇంటింటి రామాయణం వంటి సినిమాల్లో కూడా నటించారు. ఈమె చివరగా ఆమె కథ సీరియల్లో నటించారు. ప్రస్తుతం ఈమె ఎటువంటి సీరియల్స్లో నటించడం లేదు. అయితే కొన్ని టీవీ షోలో కూడా అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అయితే నవ్యస్వామి రీసెంట్గానే బెంగళూరులో కొత్త ఇంటిని కొనుగోలు చేశారు. ఆ ఇంటికి సంబంధించిన గృహప్రవేశ ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. ఈ ఫోటో చూసిన వారంతా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఆమెకి విషెస్ని అందిస్తున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching.